ఆసియాలోనే అతిపెద్ద జాతరగా పేరుగాంచిన మేడారం జాతర వైభవంగా కొనసాగనుంది. జాతరకు కోట్లాది మంది హాజరు కానుండడంతో తెలంగాణ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ప్రయాణికులను మేడారం చేర్చేందుకు ఆర్టీసీ సిద్ధమైంది. మహాలక్ష్మి పథకంలో భాగంగా మేడారం జాతరకు సైతం ఉచిత బస్సు ప్రయాణం అందించనుంది. ఆర్టీసీ అధికారులు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు ప్రత్యేక బస్సులను నడపనున్నారు. ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై నాలుగు వరకు మేడారం జాతర కొనసాగనుంది. ఈ మేరకు ఉమ్మడి karimnagar జిల్లాలోని karimnagar, గోదావరిఖని, మంతిని, పెద్దపల్లి, ఎయిట్ ఇంక్లైన్ కాలనీ, హుజురాబాద్, హుస్నాబాద్లలో ప్రత్యేక పాయింట్లను ఏర్పాటు చేస్తూ ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడపనుంది. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని మేడారం జాతరకు సైతం అమలు చేస్తూ ప్రభుత్వం నిర్ణయించడంతో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుంది. ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా దాదాపు ఏడు వందల యాభై బస్సులను నడపనున్నారు. బస్సులో ప్రయాణించడం ద్వారా మేడారం జాతర గద్దెల సమీపం వరకు చేరుకోవచ్చు. మేడారం జాతరకు బస్సులలో ప్రయాణించే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తగు చర్యలు తీసుకుంటున్నారు. మేడారం జాతరకు ప్రయాణికుల రద్దీ పెరగడంతో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నామని ఆర్టీసీ రీజియన్ మేనేజర్ సుచరిత అన్నారు. పలు రూట్ల నుంచి మేడారం జాతరకు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ముఖ్యంగా మహిళల రద్దీని తట్టుకునేలా సుమారు ఏడు వందల యాభై బస్సులు నడపనున్నామని తెలిపారు. ప్రతి సంవత్సరంలానే karimnagarతో పాటు గోదావరిఖని, మంతిని, పెద్దపల్లి, ఎయిట్ ఇంక్లైన్ కాలనీ, హుజూరాబాద్, హుస్నాబాద్ పాయింట్లు ఏర్పాటు చేశామని చెప్పారు. ఇంటర్నల్గా మూడు వందల ఇరవై ఐదు, ఎక్స్టర్నల్గా మూడు వందల యాభైకి పైగా బస్సులు ఏర్పాటు చేశామన్నారు. ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు మేడారానికి భక్తులు తరలి వెళ్తుంటారని, అన్ని సౌకర్యాలు కల్పించేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. అయితే ఆర్టీసీ బస్సులలో ప్రయాణించడం ద్వారా మేడారం గద్దెల సమీపం వరకు చేరుకోవచ్చని తెలిపారు.
ఈ సంవత్సరం karimnagar జిల్లా నుంచి దాదాపుగా ఏడు వందల యాభై బస్సులు నడపడానికి నిర్ణయించడం జరిగింది. మన karimnagar జిల్లాలో ప్రతి సంవత్సరం మనము ఏడు పాయింట్స్ ఉంటాయి. karimnagar నుంచి బస్ స్టేషన్ నుంచి ఒక point, Godavarikhani, Manthani, Peddapalli, eight incline colony, Huzurabad, Husnabad ఈ ఈ ప్రదేశాల నుంచి మేడారంకి ప్రత్యేక బస్సులు నడపడం జరుగుతుంది. సో ఈచ్ పాయింట్కి కూడా మేము ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా కూడా బస్సెస్ పూల్ చేయడం జరుగుతుంది. karimnagar జిల్లా నుంచి మన బస్సుల్లో నుంచి మూడు వందల ఇరవై ఐదు, బయట నుంచి నాలుగు వందల ఇరవై ఐదు బస్సులు, దాదాపుగా ఏడు వందల యాభై బస్సులు నడపడానికి ఈ సంవత్సరం నిర్ణయించడం జరిగిందండి. దానితో పాటు క్యూ లైన్లు కూడా ఈసారి మహాలక్ష్మి పథకం ఇంప్లిమెంట్ అయింది కాబట్టి పోయిన సంవత్సరం ఐదు వందల బస్సులు నడిపించాము రెండు వేల ఇరవై రెండులో. బట్ ఈసారి మహాలక్ష్మి పథకం కింద మహిళలు బాగా ప్రయాణం చేస్తున్నారనే ఉద్దేశంతో ఇంకా కూడా ఇంక్రీజ్ చేసి ఈసారి సెవెన్ ఫిఫ్టీ బస్సెస్ నడిపించాలని నిర్ణయించడం జరిగింది. సో ఎయిటీన్త్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు ఉంటుంది. దాదాపుగా సండే టు సండే అమ్మవారు బుధవారం, గురువారం ఎక్కువ రష్ ఉంటుంది. అమ్మవార్లు వచ్చిన రోజు బుధవారం, గురువారం, శుక్రవారం వనప్రవేశం ఉంటుంది. శనివారం వరకు రిటర్న్ ట్రాఫిక్ ఉంటుంది. సో మనకి అప్ ట్రాఫిక్ ఏమో సండే నుంచి స్టార్ట్ అవుతుంది, బుధ గురువారాల వరకు ఉంటుంది. డౌన్ ట్రాఫిక్ ఏమో అక్కడి నుంచి బుధవారం స్టార్ట్ అయ్యి సండే వరకు ఎండ్ అయిపోతుందండి. సో ఈ వారం రోజులు మాత్రం ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా క్యూ లైన్స్ పెంచడం జరిగింది. ప్రయాణికుల రద్దీ దృష్టిలో పెట్టుకుని క్యూ లైన్స్ కూడా పెంచుతాము. అలాగే అమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేయాలని, మంచినీళ్ళు కానీ వాళ్ళకి నించోవడానికి, కూర్చోవడానికి ప్లేసెస్ అంటే టెంట్స్ వేసి వాళ్ళకి సదుపాయాలు కూడా కల్పించడం జరుగుతుందండి. ఈ ఏడు ప్లేసెస్ నుంచి వెళ్తారు.